SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. అంతర్ జిల్లా దొంగల అరెస్ట్ చాణక్యంగా పట్టుకున్న పోలీసులు. Warangal commissionerate east zone DCP Ravinder, Parakala ACP Kishore కుమార్లు ప్రశంస. ఐదుగురు స్నేహితులు సులువుగా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించి జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తూ పోలీసులకు పట్టుబడ్డ సంఘటన. వివరాల్లోకి వెళ్తే హనుమకొండ జిల్లా పరకాల పోలీసులు నడికూడ స్టేజ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా రెండు కార్లు కనిపించడంతో పోలీసులు వారిని ఆపి విచారించగా రెండు కార్లలో ఉన్న ఐదుగురు వ్యక్తులు దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఒప్పుకోవడంతో వారి దగ్గర నుండి పరకాల పోలీసులు రెండు కార్లు, 4 సెల్ ఫోన్లు, 11 మోటార్లు, 57 కేజీల కాపర్ వైర్లు, 41,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. బండారి అనిల్ కుమార్, మాటూరి అరవింద్, సరిగొప్పల సాయితేజ, కమలాపురం హరీష్ ఒక్క బాల నేరస్తుడు. వీరు హనుమకొండలో గల సెల్ఫ్ డ్రైవ్ కార్లను అద్దెకు తీసుకుని పరకాల, దామర మొగులపల్లి, ఇల్లంతకుంట మండలాల్లోని ఎస్ఆర్ఎస్పీ కెనాల్ వద్ద, వ్యవసాయ బావుల వద్ద మోటార్లను దొంగతనం చేయడం వృత్తిగా పెట్టుకున్నారు. అందులోని కాపర్ను తీసి అమ్ముకుంటూ జల్సాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. అదే క్రమంలో రెండు కార్లలో నడికూడ మండలం వైపు వెళ్తుండగా Parakala CI Raviraju, SI M Ramesh వారి ఆధ్వర్యంలో పోలీస్ బృందం చాకచక్యంగా పట్టుకోవడంతో Warangal commissionerate east zone DCP Ravinder, Parakala ACP Kishore కుమార్లు అభినందించారు. Reporting SR7TV news, Telangana state incharge.
గత దాదాపు 3 నెలల నుంచి, ఇంకా ముందు నుంచి కూడా మోటార్ల దొంగతనాలు పోతున్నాయనేది ఉంది ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఉంది, మా ఉంది. దాని మీద మొదటి నుంచి కూడా మా ఇన్స్పెక్టర్ గారు వచ్చిన కానీ కూడా ఆయన వచ్చిన తక్కువ టైంలో కూడా తను చెప్పడం జరిగింది. మా ఐసీపీ గారు కూడా రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తున్నారు దాన్ని. ఇక్కడ జరిగిన ఏదైతే మోటార్ థెఫ్ట్ ఉన్నాయో వాటిని పట్టుకోవాలని ఆలోచనతోటి మొదటి నుంచి మా ఎస్ఐ ఎట్లా ఇక్కడ ఉన్న ఎస్ఐ వాటి లాంగ్ టర్మ్ నుంచి ఉన్నాడు కాబట్టి అని తను కూడా దాని పట్ల కూడా ఒక ఆలోచనతో ఉండి మంచి టీం ఏర్పాటు చేసుకొని వర్కౌట్ చేద్దాం ఆలోచనతోటి వాళ్ళు ఈ మోటార్ థెఫ్ట్ ఎక్కడైతే జరుగుతున్నాయో అట్లా తిరుగుతున్నారు. ఇందులో భాగంగా మొన్న మాకు నిన్న ఇవాళ 2 కార్లు దొరికినాయి. దాంట్లో చెక్ చేసినప్పుడు ఒక 6 మోటార్లు ఉన్నాయి బైక్. అసలు మన ఇంటరాగేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే దీంట్లో మొదటి వ్యక్తి ఎవరంటే బండారు అనిల్ కుమార్. ఇతను ఐటీఐ చేసిండు. వృత్తి కూడా తను ఐటీఐ చేసి వేరే వేరే పని చేసుకుంటాడు.
ఈ అబ్బాయి ఏంటంటే మెకానిక్. ఇతనికి ఆలోచన వచ్చింది, కొంచెం ఈ అబ్బాయి జల్సాలకు అలవాటు పడ్డాడు. ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే ఇతనికి కొంత లావిష్ ఖర్చు పెట్టడము, జల్సాలకు ఎక్కువ అలవాటు పడ్డప్పుడు ఇంకా ఎంజాయ్ చేద్దాం అని ఆలోచనతోటి ఇతను ఏం చేసిందంటే అతని ఫ్రెండ్ అరవింద్ అనే అబ్బాయితోటి ఫ్రెండ్షిప్ ఉన్నది కాబట్టి, అరే మనం ఇట్లా దొంగతనం చేద్దాం రా, మనకి మంచి పైసలు వస్తాయని చెప్పి అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి కూడా కొంచెం ఆర్థికంగా ఆ అబ్బాయి కూడా ఇబ్బంది ఉన్నాడు. అన్నప్పుడు అతను కూడా ఒప్పుకొని రైట్ చేద్దామని ఆలోచనతో ఇద్దరు కలిసి ఫస్ట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఒక 2-3 దొంగతనాలు చేశారు. చేసినాక ఆ మోటార్లు ఎత్తడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకొక ఎవరైనా చూస్తున్నప్పుడు హన్మకొండలో బస్ స్టాండ్లో ఒక అబ్బాయి ఏం చేస్తానంటే మైనర్ పిల్లాడు, ఆ పిల్లాడు మనకంటే ఎంక్వైరీలో మైనర్ తెలియదు. ఆ పిల్లవాడు ఏంటంటే అక్కడ పాన్ షాప్లో పనిచేస్తాడు. పనిచేస్తాంటే అరే ఈ పిల్లాడు మంచిగా ఉన్నాడు, వస్తావంటే ఆ పిల్లాడు కూడా సరే వస్తా అని చెప్పి అతను కూడా పట్టుకొని ముగ్గురు కలిసి మళ్ళీ కొంతకాలం దొంగతనం చేశారు. చేసినాక ఏం చేసిందంటే ఈ అరవింద్ను మళ్ళీ వదిలేసాడు. వీడు పైసలు ఎక్కువ తీసుకుంటాడు, మనకు తప్పిస్తారని ఆలోచించి అరవింద్ గారు పైసలు ఎక్కువ తీసుకుంటాడు అనే ఆలోచన అనిల్కి వచ్చింది. ఎందుకంటే ఈ మెకానికల్ ఎంప్లాయ్, ఇది IT employee కాబట్టి మెకానిక్ వర్క్ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ మోటార్లు అమ్మేటప్పుడు ఇతను ఈజీ అవుతాను. అమ్మే కాడికి పోయినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఇగో నేను IT ఎంప్లాయీని, ఇది మా కాడియే నేను రిపేర్ చేసే వర్క్ సంబంధించిన అని చెప్పేసరికి వాళ్ళు కూడా కొనడం ఈజీ అయిపోతుంది. ఇక్కడ అయితే నా IT card వాడుతున్నాడు, IT చేసింది కాబట్టి mechanical IT, diesel mechanic IT చేసేసరికి అరే నిజమే కదా అని వాళ్ళు కూడా నమ్మి కొనేస్తారు. ఇది ఆ అబ్బాయి కాబట్టి తక్కువ పైసలు వస్తానని చెప్పి అరవింద్ కట్ చేసాం. మళ్ళీ.